అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం టీడీపీలో గందరగోళం నెలకొంది. టీడీపీ ఏదైతే జనసేనతో పొత్తు పెట్టుకుందో ఇక్కడ దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ పొత్తు ధర్మాన్ని పాటించలేదని చెప్పి కూడా జనసేన నేతలు కూడా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి జనసేన నేత ఆదిశేస్తున్నాము, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకని టీడీపీకి జనసేన దెందులూరు నియోజకవర్గంలో గ్యాప్ వచ్చింది, ఎందుకని?
టీడీపీకి జనసేనకి దెందులూరు నియోజకవర్గంలో గ్యాప్ అనేది లేదండి. పొత్తులో ధర్మం పా పొత్తు ధర్మం పాటిస్తూ జనసేన టీడీపీ కలిసే వెళ్తున్నాయి. కలిసి వెళ్ళే పద్ధతిలో మాకు ఇచ్చిన రూల్స్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏమంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో టికెట్ కన్ఫామ్ అయ్యే వరకు కూడా పొత్తు ధర్మం పాటిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ, జనసేనకి టికెట్ ఇచ్చినా కానీ, తెలుగుదేశంకి టికెట్ ఇచ్చినా కానీ మేము అందరం కూడా కలిసి పనిచేసే విధంగానే మా మా అభిప్రాయాలు కానీ మా ఆలోచనలు కానీ అదే విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఏవో ఎవరో ఒకళ్ళు ఇద్దరో మాకు టికెట్ ఇచ్చేశారు, మాదే టికెట్టు అని వెళ్ళటం వలన పొత్తు ధర్మానికి విరుద్ధంగా పొత్తుకి ఇబ్బందికరంగా అవుతుంది అనేదే మా ఆలోచన, అంతకు మించి ఏం లేదు. దానివలన మనకి hundred percent vote share hundred percent జరగాల్సింది ఎవరైనా కార్యకర్తలే కానీ నాయకులు కానీ మనోభావాలు కనుక దెబ్బతింటే ఈ ఓట్ షేరింగ్, ఓట్ ట్రాన్స్ఫర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగదేమోననేది మాలో ఉన్న ఒక ఆందోళన. దీన్ని మనం అధిగమించాలంటే ఏ విధంగా చేయాలి అనేదే మా యొక్క ఆలోచన కూడా. దీన్ని ఎలా చేయాలనే మాకు మేము తర్జన భర్జన పడిన దాంట్లో మాకు ఫైనల్గా వచ్చింది ఏంటంటే, రెండు పార్టీలని గౌరవించుకుంటూ, రెండు పార్టీల్లో ఉన్న నాయకుల్ని గౌరవిస్తూ, అలాగే రెండు పార్టీల్లో ఉన్న కార్యకర్తలందరినీ కూడా గౌరవిస్తూ వాళ్ళల్లో నమ్మకం కలిగించిన రోజే హండ్రెడ్ పర్సెంట్ ఓట్ షేరింగ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది, ఓట్ ఓట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది మా యొక్క అభిప్రాయం. అంతేగాని దెందులూరు నియోజకవర్గంలో జనసేన టీడీపీ పొత్తుకి ఎటువంటి ఇబ్బంది లేదు. దెందులూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున టికెట్ ఇచ్చినా జనసేన తరపున టికెట్ ఇచ్చినా కానీ ఇక్కడున్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి దెందులూరు నియోజకవర్గంలో జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఉమ్మడి క్యాండిడేట్ని గెలిపించుకోవాలనేదే మా అందరి అభిమతం.
అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ జనసేన కలిసి కార్యాచరణ చేస్తూ ఉన్నాయి, కలిసి ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నాయి. దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి ప్రోగ్రాంలు ఎక్కడ జరిగినట్టు కూడా కనిపించట్లేదు. అసలు సమస్య ఎక్కడుంది, ఏ పార్టీలో ఉంది?
ఇప్పుడు దెందులూరు నియోజకవర్గంలో కార్యక్రమాలు జరగట్లేదని కాదు, టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒక కార్యక్రమం చేస్తే, ఆ టీడీపీ ఒక కార్యక్రమం చేస్తే, జనసేన ఒక కార్యక్రమం చేస్తే, ఇక్కడున్న నాయకులందరూ అక్కడికి వెళ్ళి ఆ టీడీపీని బలపరుస్తూ, అలాగే టీడీపీ జనసేన కార్య పార్టీ కార్యక్రమం చేసినప్పుడు టీడీపీలో ఉన్న నాయకులందరూ, నా కార్యకర్తలు అందరూ వచ్చి బలపరిచి ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఆ పొత్తు అనేది గట్టిగా బలపడటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ జరగట్లేదు అనేది మా మతం.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి వ్యవహారానికి సంబంధించి అటు టీడీపీ పెద్దల దృష్టి కానీ లేదా జనసేన పెద్దల దృష్టి కానీ ఈ విషయాన్ని తీసుకెళ్లారా మీరు?
ఇది మామూలుగా జరుగు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆశావాహులు ఎక్కువగా ఉండటం వల్ల జనరల్గా జరిగే విషయమే. వన్స్ టికెట్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ నుంచి చింతమనేని రేస్లో ఉన్నారు, ఆయనకి టికెట్ వస్తుందని కూడా బయట ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఆయనకి టికెట్ ఇస్తే జనసేన మద్దతు ఎట్లా ఉండదు?
ఈ ఒక వ్యక్తి గురించి మాట్లాడేది కాదండి ఇది. టికెట్ ఎవరికి ఇచ్చినా కానీ పొత్తులో భాగంగా మా పవన్ కళ్యాణ్, మా అధ్యక్షుల వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి నిర్ణయించినటువంటి అభ్యర్థిని ఎవరినైనా సరే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి వెయ్యి పర్సెంట్ మేమందరం కూడా ప్రయత్నించి గెలిపించుకోవడానికే మేము ప్రయత్నిస్తాం.
Okay, thank you. ఇది మొత్తంగా ఆదిశేషు చెప్తున్నారు. ఏదైతే దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ పొత్తు ధర్మాన్ని కొద్దిగా పాటించట్లేదు. ఈ విషయం మీద రెండు వేల ఇరవై ఎన్నికలకు సంబంధించి పొత్తు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎవరైతే ఈ పొత్తు ధర్మాన్ని పాటించి ముందుకెళ్తారో అలాంటి నాయకులకి ఇక్కడ టికెట్ ఇస్తే ఖచ్చితంగా వారిని గెలిపించుకున్నామని చెప్పి జనసేన నేతలు కూడా చెప్తున్న పరిస్థితి. విలియన్స్ అంటితో మని ఆర్టీవీ ఏలూరు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.